నీ గురించి ఉద్దేశించిన ఉద్దేశముల సంగతులు నేను ఎరుగుతును, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ పరిస్థితి ఎలా ఉన్నా, నీ పరిస్థితి ఏ విధంగా ఉన్నా, నీ పరిస్థితి ఎంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నా, ఈ మాట నీకే, ఈ మాట నీకే. ఏమంటాడు తెలుసా? నేను నీ గురించి ఉద్దేశించిన ఉద్దేశములు సంగతులు నేను ఎరుగుదును, అది నీకు తెలీదు. హల్లెలూయా. అది నీకు తెలీదు, నాకు తెలుసు. నువ్వెందుకు వరి అవుతున్నావు? ఒకవేళ నువ్వు నా వైపు చూస్తే, నా మార్గములో నడిస్తే, నా ప్రణాళికలోకి నువ్వు వస్తే, నేను నిన్ను నడిపిస్తా. ఆ సంగతులు నేను నీకు చెప్తా. హల్లెలూయా. ఆ సంగతులు నేను నీకు బోధిస్తా. హల్లెలూయా. ఎప్పుడు దేవుని యొక్క ప్రణాళికలు మన జీవితంలో నెరవేరడం ప్రారంభమైతే తెలుసా? ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు చూస్తావో అప్పుడు. ఎప్పుడైతే నువ్వు దేవుని వైపు, ఆ ప్రణాళిక వైపు నువ్వు చేతులెత్తి నీ తలెత్తి ఆయన వైపు చూస్తావో అప్పుడు.